అధ్యక్షతన జిల్లా ప్రగతి, అభివృద్ధి తదితర అంశాలపై జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా అధికారులతో రాష్ట్ర IT, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అధికారులతో జిల్లా ప్రగతిపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజాపాలన రావాలనే సంకల్పంతో అభయహస్తం పేరిట 6 గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టామని తెలిపారు. జగిత్యాల జిల్లాలో ఎంతో కాలంగా మూతపడి ఉన్న ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీని త్వరలో పునఃప్రారంభించడానికి ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని చెప్పారు.
రావాలి అనే ఒక సంకల్పంతో యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం కోరిన తరుణంలో మేమందరం కూడా అభయహస్తం 6 గ్యారంటీలతో పాటు ప్రజల వద్దకు వెళ్ళాలని ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజుల్లో 48 గంటలు తిరగకుండానే ప్రజాపాలన కార్యక్రమ భాగంలో 2 గ్యారంటీలను అమలులోకి తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఇబ్బందులు వినే నాదుడు కావాలి, వ్యవస్థ కావాలని ఈరోజు ప్రజాపాలన భాగంలోనే రాజధానిలో ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు కానీ దరఖాస్తులు కానీ వారి ఆవేదన వినడానికి ఒక ఆలోచన చేసి మరి అక్కడ కూడా దరఖాస్తులు తీసుకోవడం.